అప్పుడు 90, 91 మాకు భూమి వచ్చింది. ఎకరం భూమి, సీలింగ్ భూమి మా నాన్న పేరు మీద వచ్చింది. మేము ఇదివరకు దున్ని అప్పుడు మా నాన్న ఉలువలు అలికిరు చేసినాం. ఇప్పుడు మళ్ళా వాళ్ళు దొంగతనం భూములు అమ్ముకున్నారు, పట్టా చేయించుకున్నారు.
పట్టాలు చేయించుకున్నాం.
ఎవరు వాళ్ళు?
అది
కిరణ్.
కిరణ్ కిషోర్,
ఏం కిరణ్?
వాళ్ళ ఇంటి పేరు ఇడిదొడ్డు కిరణ్ కుమారు. వాళ్ళు దొంగతన భూములు పట్టా చేయించుకున్నారు. మేము ఇప్పటికీ 8 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు దున్ని చేస్తుంటే మాకు మరల పడతారు, మమ్మల్ని దున్ననెత్తలేరు. మేము దున్నా మా చేనులు జడగొట్టారు, పంట చేను జడగొట్టారు.
పంట
మళ్ళా మేము ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, కడేశ్వరి దగ్గరికి పోతే చెప్పిండు దున్నుకు మీ భూమి దున్నుకొని చెప్పారు. ఆర్డీఏ వారు కూడా చేను కాడికి వచ్చారు.
మళ్ళీ.
వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా దున్నుకోమని చెప్పారు. దున్నినాం, కందులు నాటినాం. కందులు నాటితే మళ్ళీ జడ తెంగిర్రు. మళ్ళీ జడ తెంగితే మేము మళ్ళీ కందులు మళ్ళీ జడ తెంగి మేము నాటినాం. మళ్ళీ జడ తెంగిరు సార్. మళ్ళీ
అంటే పోలీసులను చెప్పలేదా మీరు?
మేమే పోలీసులకు ఎవరికి కలవలేదు.
63, 66, 68, 69. 69 మొత్తమా?
ఏంటిది అది? ఓకే ఓకే, నీ మెసేజ్ రావాలి కదా.